హలో అండి, నమస్తే. నా పేరు Anu. Welcome to my channel Nature Gardener. ఈరోజు మా గార్డెన్లో కొంచెం హార్వెస్ట్ ఉందండి, అది చేసుకుందాము. ఇప్పుడైతే మీకు ఒకటి చూపించాలండి. నేను పెట్టిన విత్తనం ఒకటి, అంటే మనం అనుకుని పెట్టిన విత్తనం ఒకటి, అక్కడ వచ్చిన పాద ఒకటి అన్నమాట. అంటుంటాం కదా, మనం మన మనసులో ఏం ఆలోచిస్తామో ఆ ధ్యాసలోనే ఉండిపోతాం కదా, అదే జరిగిందండి. ఏమి ఏదంటే నేను ఇప్పుడు ఇది పొట్లపాదు చూసారు కదండి, పొట్లకాయ చూస్తే కొంచెం చిన్న సైజు పొట్లకాయ లాగా ఉందంటే, అంటే షార్ట్ వెరైటీ అనుకుంటా. కానీ నేను పెట్టింది అయితే పొట్లపాదు కాదండి. నేనైతే ఇది ఏమంటారు సొరకాయ అండి. సొరకాయ పాదైతే పెట్టానండి పెట్టానన్నమాట. ఎందుకంటే నేను వెళ్ళి సీడ్స్ తీసుకున్నప్పుడు సొరకాయ విత్తనాలు అడిగాను అన్నమాట. నేను అడగడం అయితే అతను కూడా నేను ఒకటికి రెండు సార్లు అడిగి సొరకాయ విత్తనాలు కావాలని అడిగితే సొరకాయ విత్తనాలని ఇచ్చాడు. నాకు సొరకాయ అంటే చాలా ఇష్టం కూరగాయల్లో, అందుకని చెప్పి ఇది అది కూడా కొంచెం మనకు సీజనల్గానే దొరుకుద్ది కదా, ఈ వింటర్ సీజన్లో దొరుకుద్ది. చాలా టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది ఏ విధంగా చేసుకున్నదాన్ని. అందుకని చెప్పి సొరకాయలు వేద్దామని చెప్పేసి నేను సొరకాయ సీడ్స్ తీసుకొచ్చి పెట్టేశాను. ఆ పాదు వచ్చేసింది, ఆల్రెడీ పెరిగింది. ఇంతకుముందు మీకు పెట్టినప్పుడు కూడా నేను చూపించాను, అది సొర సొరకాయ పాద అని చెప్పాను. విత్తనాలు కూడా మనకు కొంచెం దగ్గరగా ఈ ఆనపకాయ, సొరకాయ, పొట్లకాయ ఇవి కొంచెం దగ్గరగా ఉన్నట్టు ఉంటాయండి విత్తనాలు. అందులోనూ అవి సీడ్స్గా అంటే కొంచెం అవి ఎండిన తర్వాత ఇంకా కొంచెం సైజ్ అయితే కొంచెం చిన్నగా అవుతుంది కాబట్టి ఇంచుమించుగా ఉండడం వల్ల నేను కూడా అంతగా అంటే నేను అడిగిందే ఇచ్చాడు కదా అనే ఉద్దేశంతో నేనైతే తీసుకొచ్చి పెట్టేశాను అన్నమాట అండి. వచ్చింది, ఆ తీగ సన్నగా పాకింది. అప్పుడు తుఫాన్ టైంలో ఆ టైంలో కొంచెం రెండు మూడు విత్తనాలు పెడితే ఒకటి వచ్చిందనమాట అండి. ఒకటి పాగుతుంది, ఆకుల సైజ్ చిన్నగా ఉంటే నేనేమనుకున్నానంటే బలం సరిపోవట్లేదేమో, ఆల్రెడీ బీరపాదు ఉన్న టబ్లోనే పెట్టాను కదా, దీనికి దానికి బలం సరిపోవట్లేదేమో, బీరపాదు ఎండిపోతుంది కదా అని ఉద్దేశంతో పెట్టాను. కానీ బీరపాదు కూడా చిగురొచ్చింది. తర్వాత ఈ సొరపాదు కూడా బాగా పాకిందండి. పువ్వులు వచ్చాయి, పిందులు వచ్చాయి. హ్యాండ్ పాలినేషన్ చేశాను రెండు, ఆ రెండు రెడీ అయ్యాయండి. తెర చూస్తే నాకు అది సొరకాయ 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 కూడా మనకి పొడవుగానే వస్తుంది కదా, నేను సొరకాయ అనుకుంటున్నాను దాన్ని. అంతగా అబ్జర్వ్ చేయలేదండి నేను. తర్వాత అది పెట్టిన తర్వాత మేము మా గృహప్రవేశం హడావుడి, తిరుపతి వెళ్ళడం, తర్వాత మళ్ళీ మొన్న సంక్రాంతి హడావుడి, చుట్టాలు రావడం, ఈ హడావుడిలో నేను అంతగా పట్టించుకోలేదు. వాటర్ పోస్తున్నాను వచ్చేస్తున్నాను కానీ అంతగా అబ్జర్వ్ చేయలేదనమాట. రోజు ఈ పండగ హడావుడి ఇదంతా అయిపోయిన తర్వాత ఒకసారి చూసేటప్పటికి ఏంటిది సొరకాయ ఇలా ఉందేంటి, సొరకాయ అయితే ఇలా ఉండదు కదా, ఏదో సార్లు సార్లుగా ఉంది, వంకర తిరుగుతుంది ఏంటా అని, ఒకవేళ పొట్లకాయ ఏమో అని డౌట్ వచ్చి దాన్ని అబ్జర్వ్ చేస్తే అవి పొట్లపాదు అనమాట. ఆ పొట్లకాయకి అప్పుడు మన పొట్లపాదు కంటే మన కింద ఏదైనా వెయిట్ కడితేనే అది స్ట్రైట్గా వస్తుంది, అది వంకరలు తిరిగిపోతుంది అనమాట. మామూలుగా అయితే పొట్లకాయ అయితే మా ఇంట్లో ఎవరూ పెద్దగా తినరండి అంత ఇష్టంగాను. మేము మా హస్బెండ్ తప్పించి మా పిల్లలైతే అస్సలు ముట్టుకోరు దాన్ని. నాకు పొట్లపాదు అంటే కూడా చాలా భయం. ఎందుకంటే చిన్నప్పుడు మా ఊర్లో ఒకళ్ళు ఉండేవారు మాకు తెలిసిన వాళ్ళు, వాళ్ళు పాదులు అవి బాగా పెట్టేవారు. వాళ్ళు వాళ్ళ ఇంటికి నేను వెళ్ళినప్పుడు వాళ్ళు పొట్లపాది పెడితే పొట్లపాది నేను బోల్డ్ పొట్లకాయలు, అవేదో పాముల్లాగా ఏలాడతాయి కదా పొట్లకాయలు, అందుకని చెప్పి వాటిని చూస్తే నాకు చాలా భయం వేసేది. అందుకని చెప్పేసి నాకు భయం అనమాట. పొట్లపాదులు చూస్తే పాములాగా ఒకవేళ బై మిస్టేక్ ఏ పామన్నా వచ్చి అలా వేలాడుతున్నా మనం పొట్లకాయలు అనుకుంటామేమో అన్న ఈ ఫీలింగ్లో పొట్లపాదు జోలికి వెళ్ళమన్నమాట.
కానీ పొట్లకాయ వచ్చింది. అంటే ఎక్కువగా మనకేం కాయలేదు కానండి. ఒక రెండు కాయలు హ్యాండ్ పాలినేషన్ ద్వారా అయినాయి. అది కూడా చిన్న షార్ట్ వెరైటీ అనుకుంటే పెద్ద పొడవు పెరగలేదు. కానీ అనుకోకుండా మనం అనుకున్నది ఒకటి, అక్కడ జరిగింది ఒకటి. నేను సొరకాయ అన్న ఫీలింగ్‌లోనే దాన్ని చూస్తున్నాను నేను. తీరా చూస్తే అది పొట్లకాయలు అయినాయన్నమాట. ఏదైతే ఏమైంది, కొ- కొత్త వెరైటీ మనం అనుకోకుండా పెంచినట్టు అయింది. సొరకాయ అయితే ఇంతకుముందు నేను పెంచానండి. సొరకాయ కూడా పువ్వులు కూడా ఇలా తెల్లగానే ఉంటాయి. కొంచెం మనకి బీర పువ్వులాగా ఆ, ఆ టైప్లో లాగే తెలుపు కలర్లో ఉంటాయి. ఇది కూడా తెల్ల పువ్వు చిన్నగా వచ్చింది అనుకున్నాను కానీ ఒకవేళ సొర సొరకాయల్లోనే ఇంకేమైనా వెరైటీస్ ఏమైనా ఇచ్చాడా ఏంటా అనుకున్నాను కానీ అంతగా అబ్జర్వ్ చేయలేదు. తెల్ల పువ్వే కదా అనుకున్నానండి. తీరా చూస్తే అది పొట్లపాదు అయిందనమాట. సొరకాయని కూడా ఇంతకుముందు మనం పెంచాము, హార్వెస్ట్ కూడా చేసామండి. బాగా వచ్చింది సైజ్ అయితే. కాకపోతే ఎక్కువ కాయలేదండి అప్పుడు కూడాను. నేను ఒక చిన్న కుండీలో ఇందులోనూ పెడితేను రెండే రెండు కాయలు వచ్చాయి. అది కూడా నేను సీడ్ పెట్టానో లేదా మన కిచెన్ వేస్ట్ వేస్తే వచ్చిందో గుర్తులేదు కానండి. ఈ సంక్రాంతి టైంలోనే ఒక టూ ఇయర్స్ బ్యాక్ అనుకుంటాండి, మనం ఛానల్ స్టార్ట్ చేసిన ఆ కొత్తలోనో ఆ సంవత్సరంలోనే ఎప్పుడో వచ్చింది కాయ. మన ఛానల్లో ఉంటుందండి. ఆ సొరకాయతో నేను సొరకాయ పాయసం కూడా చేసి మన సెకండ్ ఛానల్లో కూడా పెట్టాను నేను. చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. అలా అండి అనుకోకుండా మనకి సొరకాయ బదులు పొట్లకాయలు వచ్చాయన్నమాట. ఈ బీరపాది కూడా చూడండి ఎండిపోయింది కదా, ఎండిపోయింది మళ్ళీ చిగురులు వస్తుంది, బోలెడన్ని పిందులు వచ్చేస్తున్నాయండి. అసలు మామూలుగా రావట్లేదు. పాదు చూస్తే ఏమీ లేదు, ఎండిపోయిన తీగలు ఉంది, అక్కడక్కడ ఆకులు ఉన్నాయి, కానీ విపరీతంగా అయితే పిందులు వచ్చేస్తున్నాయండి. మెయిల్ రావట్లేదండి, అన్నీ ఫీమేల్స్ వస్తున్నాయి. ప్రాణం ఉసూరుమంటుంది అనమాట. అన్నీ అంటే వేస్ట్ అయిపోతాయి కదా, హ్యాండ్ పాలినేషన్ చేయాలన్నా మనకు మెయిల్ కావాలి కదా. ఇంత ట్రాఫిక్ మధ్యలో మనకి బీస్ లాంటివి అయితే అసలు సమస్య లేదు, అవి ఏం రావు కాబట్టి హ్యాండ్ పాలినేషన్ చేసుకోక ఎన్ని పిందులు వేస్ట్ అయిపోతున్నాయో. అప్పుడు నేను ఏం చేశానంటే మనకి ఇలాగ మెయిల్స్ కానీ ఆర్ ఫీమేల్స్ కానీ ఏదైనా ఒక్కటే వస్తున్నప్పుడు మన తీగ చివర్లు కనుక మనం కట్ చేసామంటే కనుక మనకి అక్కడ టూ జీ కటింగ్ లాగా అవుతుందండి. మనకి చక్కగా రెండు తీగలు అనేవి వస్తాయి. అప్పుడు కొత్తగా వచ్చిన తీగలకి మేల్స్ ఫీమేల్స్ వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఇలా పాడైపోయినా కొంచెం ఏదన్నా తెగులు వచ్చిన ఇటువంటి ఎండిన ఆకులు తీసేసామంటే హెల్ప్ అవుతుందండి పాదుకి. ఎందుకంటే లేదంటే వాటిని పండడం అవి రాలడానికి ఎనర్జీ వేస్ట్ అవుతుందన్నమాట. అని చెప్పి మనమే ఇలా పా తయారైపోయిన ఆకులు ఏమన్నా ఉంటే తీసేసుకుంటే పాదులు కానీ మొక్కలు కానీ హెల్తీగా ఉంటాయనండి, హెల్తీగా ఉంటాయన్నమాట. నేను ఇలా ఇవన్నీ తీసేస్తున్నానండి. ఆకులు చూడండి, అసలు ఆకులు ఏమీ లేవు కానీ బోల్డ్ అయితే పిందులు అయితే వచ్చేస్తున్నాయి అన్నమాట. ఇలా వేస్ట్ అయిపోతున్నాయండి పిందులన్నీ. ఒక మీకు ప్లేస్ ఉండి అవకాశం ఉంటే కనుక మరీ ఒక పాదే కాకుండా ఒక రెండు మూడు పాదులు పెట్టుకున్నారనుకోండి, ఈ పాదం ఫీమేల్స్ వచ్చి ఇంకో పాదలో మేల్స్ వచ్చాయనుకో, మనం చక్కగా ఇలా పాలిష్ పాలినేషన్ అయితే హ్యాండ్ పాలినేషన్ అయితే మనం చక్కగా చేసుకోవచ్చు కాబట్టి మనకు ఉపయోగపడుతుంది. ఇక చూడండి అనవసరంగా అలా వేస్ట్గా పిందులన్నీ బోలెడన్ని పిందులండి. ఇంతకుముందు వీడియోలో కూడా చూపించాను ఎన్ని పిందులు వేస్ట్ అయ్యాయో, అలా బోలెడన్ని. చూస్తే పాదు ఏమీ లేదు, పిందులు మాత్రం బాగా వస్తుందండి. చూసారు కదా, లేకపోతే ఇలా వంకరలు తిరిగిపోవడం ఏదో జరుగుతుందన్నమాట.
చూడండి అలా గడిసి మారిపోయినట్టుగా, అంటే ఎనర్జీ మనం ఏమన్నా సరిపోవట్లేదేమో కానీ అలా వస్తుంది. అలాగే పొట్లకాయలతో పాటు ఒక బీరకాయ కూడా ఉందండి. దీన్ని కూడా మనం హార్వెస్ట్ చేసుకుందాము. చూసారు కదండి, ఇది ఈ సైజులోనే ఉంటుందండి ఈ పాదైతే. ఇంకా కొంచెం పెరుగుద్దాం ఉంచామంటే కనుక ముదిరిపోతుంది కాబట్టి ఈ సైజులోనే నేను హార్వెస్ట్ చేసుకుంటున్నాను. చాలా టేస్టీగా ఉంటుందండి. కొన్ని కొన్ని బీరకాయలు అయితే చేదొచ్చేస్తాయి కదా, అలా వచ్చిందంటే మనకు పాదంతా వేస్ట్లా అయిపోతుందండి. చేదొచ్చిందంటే అనవసరంగా కష్టపడి పెంచి వృధా అయిపోతుంది. ఒక మాకు వంగ మొక్క అదే జరిగింది. ఏం చేసినా అది చేదే వచ్చేస్తుందండి. వి- విపరీతంగా కాసేస్తుంది, కాయలు అయితే చేదొచ్చేస్తున్నాయండి. తినడానికి ఉపయోగం లేనట్టు అయిపోయింది. దాన్ని వేరు కింద ఏదైనా రాయి లాంటిది ఏదైనా తగిలితే చేదొస్తుందని అంటారు. మరి ఇంక అంతమించి రీజన్ అయితే నాకు అంత ఐడియా తెలియదు కానండి. రాయి ఏదన్నా ఉంటేనంట చేదొస్తుందంటండి. వేరుకి ఏదన్నా రాయి లాంటిది ఏదన్నా తగిలితే చేదొస్తుందంట. ఏదన్నా తగిలినా పెంకు లాంటిదో రాయి లాంటిది ఏదైనా తగిలినా, లేదంటే వాటర్ సరిగా చెయ్యకపోయినా, ఎక్కువ చేసినా తక్కువ చేసినా అప్పుడప్పుడు చేస్తున్నా ఇలా కూడా వస్తుందంటారు. కానీ వాటర్ అయితే బాగానే చేస్తానండి. నాకు తెలిసి ఏమన్నా ఉందేమో మరి. ఇంకా సరే నాకు విసుగొచ్చేసి ఆ మొక్కనైతే పీ- తీసేసాను. ఇప్పుడు ఈ మొక్క కూడా బాగా మిల్లీ బగ్స్ పట్టేసిందండి, విపరీతంగా పట్టేసింది. అలా పట్టడం వల్ల మనకు ఉపయోగం లేదు. మిగతా మొక్కలకి ఆ దాని మిల్లీ బగ్స్ మిగతా మొక్కలు జోకి అవి కూడా వేస్ట్ అయిపోతాయి ఈ ఒక్క మొక్క కోసం చూస్తే అని చెప్పేసి నేను ఆ, అంత పట్టిన దాన్ని మనం ఏదన్నా వేసినా కూడా అంత తొందరగా పోదు కాబట్టి తీసి కట్ చేసి పడేస్తానండి మొత్తానికి. అయితే ఆ మొదల నుంచి చిగుర్లు వచ్చి రావచ్చు లేదా పోవచ్చు, మళ్ళీ వేసుకుందామని తీసేసాను. దొండపాదు అయితే మాత్రం అసలు మామూలుగా కాయట్లేదండి, చాలా బాగా కాస్తుందండి. ఆహ్, మనం కొత్తగా మొక్కలు పెంచేవాళ్ళు ఆకుకూరలు వేసుకోండి ఇవన్నీ చెప్తాం కదా, దొండపాదు కూడా వేసుకోండి కొత్తగా పెంచేవాళ్ళు. ఆహ్, తక్కువ ప్లేస్ ఉన్నా కూడా ఒక చిన్న ఎంత చిన్న బకెట్లో వేసినా కూడా చక్క కాయలు కాసేస్తున్నాయండి. అసలు ఎంత ఇంట్రెస్టింగ్గా ఉంటుందో మనకి దొండకాయలు హార్వెస్ట్ చేయడం అంటే. అవి మనకు పచ్చిమిర్చి ఎలా ఆకుల చాటున దాక్కుంటాయి, సేమ్ దొండకాయలు కూడా అంతే అండి. దాకుడు ఆకులు ఆకుల చాటున దాకుని భలే ఉంటాయి. సైజ్ చూస్తారు కదా, మార్కెట్లోంచి ఏ సైజ్ అయితే మనం తెచ్చుకుంటామో దొండకాయలు అదే సైజుతో మనకి భలే వస్తున్నాయండి కాయలు. కాకపోతే మనం కొంచెం పెద్ద టబ్లో పెట్టుకున్నాం అనుకోండి, ఇంకా పాదు ఇంకా కొంచెం పాకుతుంది. ఇంకొకేసారి ఒక ట్రిప్కి పావు కేజీ అర కేజీ కాయలు వచ్చాయంటే మనకి కర్రీ కానీ ఫ్రై కానీ సరిపోతాయి. కాకపోతే ఇప్పుడు మరీ నాకు ఎక్కువ రాకుండా చిన్న కుండి చిన్న పాద అయ్యేటప్పటికి ఎక్కువ రాకుండా ఒక పది పన్నెండు కాయలు ఒక ట్రిప్కి, అంటే రెండు మూడు రోజులకు ఒకసారి నేను హార్వెస్ట్ చేస్తున్నానండి. ఒక రెండు రోజు ఒక ఇప్పుడు హార్వెస్ట్ చేశాను కదా, ఒక మూడు రోజుల తర్వాత మళ్ళీ చేస్తే ఇంకొక పది పన్నెండు కాయలు వస్తున్నాయి. ఈ లోపు ఇవి ముందు కోసినవి ఫ్రిడ్జ్లో పెట్టి అవి ఇవి కలిపి గుత్తి దొండకాయ ఎలాగంటే మేము ఉండేది ముగ్గురమే కాబట్టి ప్రస్తుతానికి మాకు సరిపోతుందన్నమాట. ఒక ఒక ఇరవై కాయలు అలా వచ్చేటట్టుకి మనకి చక్క కాయలు కర్రీ అయితే ఫ్రైకి అయితే సరిపోదు కానండి, గుత్తు దొండకాయ అలా చేసుకుంటే సరిపోతుంది. లేకపోతే దొండకాయ పచ్చడి కూడా చాలా బాగుంటుంది. దొండకాయ పచ్చడికి కూడా మనం చక్కగా ఉపయోగించుకోవచ్చు. ఇప్పుడు ఈ ఈ కొన్ని కాయలతో కూడా దొండకాయ పచ్చడి చేసుకోవచ్చు అండి, చాలా బాగుంటుంది. చూసారు కదా, ఒకే చోట అంటే ఒకే తీగకి చూడండి ఎన్ని వచ్చినాయి, ఒకే చోట ఆరు కాయలు ఏడు కాయలు అయితే వచ్చాయండి. ఇలా భలే ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మీకు పాలినేషన్ ప్రాబ్లమే లేదండి అసలు. మనం దాన్ని ఏం చేయక్కర్లేదు, దానికి వాటరు అప్పుడప్పుడు ఏదైనా కంపోస్ట్ లాంటివి వేసామంటే సరిపోతుంది. అసలు నన్ను అడిగితే పెద్ద కుండీ పెద్ద కుండీ లాంటివి తీసేసుకుని పెద్ద డ్రమ్మో బకెటో తీసుకుని మెన్యూర్తో కలిపి పెట్టేసుకుని ఒక రెండు దొండ తే కొమ్మలు అమ్ముతున్నారు కదా బయట మనకి, అవి గుచ్చేసామంటే కనుక మీరు ఏమి చేయక్కర్లేదండి, వాటర్ ఇస్తే సరిపోతుంది. చక్కగా భలే కాసేస్తున్నాయండి. ఇప్పుడు ఈ బీరపాదో, ఆనపాదో, సొరపాదో, వేరే ఇంకే పాదైనా కానీ ఈ పాలినేషన్ మనం చూసుకుంటూ ఉండాలి కదా. ఈ పాలినేషన్ హ్యాండ్ పాలినేషన్ చేసుకోవాలి. మనకి ఎలాంటి సిటీల్లో పాలినేషన్ జరగదు. కానీ మీకు దొండకాయతే అసలు సమస్య లేదండి. అసలు మీరు అది ఏం చేయక్కర్లేదు, దానంతట అదే పాలినేషన్ జరిగిపోతుంది. చక్కగా సెల్ఫ్ పాలినేషన్ ఏదో ఉండి ఉండొచ్చండి. చక్కగా పాలినేషన్ అయిపోతాయి, మనకి ఇబ్బంది లేకుండా కాయలైతే రెడీ అయిపోతున్నాయండి దొండకాయలైతే. ఇది మాత్రం నాకు భలే నచ్చింది అనమాట దొండపాదైతే. మన కొత్త ఇంటి దగ్గర కూడా ఒకటి పెట్టాను. కాకపోతే మన వాటర్ సరిగా లేక అప్పుడప్పుడు వెళ్ళడం వాటర్ చేయడం వల్ల కొంచెం ఎండలు ఎక్కువగా ఉండడం వల్ల అప్పుడైతే ఆ దొండ దొండకొమ్మ అయితే చనిపోయిందండి. ఇంక మళ్ళీ ఇంక ఈ సమ్మర్ వెళ్ళిపోయిన తర్వాత పెడదాం అనుకుంటాం. ఎందుకంటే సమ్మర్లో అయితే రోజు వాటర్ చేయాలి, లేదంటే మనకి బతకదు కదా మనం ఎంత కష్టపడి వేసినా. ఇంటి దగ్గర అయితే రోజు చేయడానికి కుదురుతుంది కానండి, కొత్త ఇంట్లో మేము ఇంకా షిఫ్ట్ అవ్వలేదు కాబట్టి అప్పుడప్పుడు రెండు మూడు రోజులకు ఒకసారి అలా వెళ్ళడం వల్ల ఈలోపు ఎండిపోతున్నాయండి. ప్లస్ అక్కడ కూడా ఒక నేను ఏం చేశానంటే మునగ చెట్లు వేసాను అక్కడ. కొంచెం గంజి వేస్తే గనక మునగ చెట్టు తొందరగా కాపొస్తుందని చెప్తే నేను గంజి వేసాను. ఆ గంజి వేయడం తప్పైందండి. అది వేసిన తర్వాత ఎక్కడి నుంచో ఇది ఏమన్నా ఇది పందికొక్కు వచ్చేసిందండి. పందికొక్కు వచ్చేసి మొత్తం మొక్కలన్నీ తవ్వేసిందండి. అక్కడ కూడా బీరపాది పెట్టాను, పచ్చిమిర్చి పెట్టాను, క్యాప్సికమ్ పెట్టాను, ఇంకా ఇంకా పువ్వుల మొక్కలు, ఫ్రూట్స్ ప్లాంట్స్ కూడా అప్పుడు ఇల్లు మారినప్పుడు మేము అక్కడ పెట్టేశాను కొన్ని. అందుకని మీకు ఇక్కడ మన అంజీరు కానీ ఇవి మల్బరీ కానీ ఇవన్నీ మీకు ఇక్కడ ఏం కనిపించట్లేదు ఇప్పుడు. అక్కడ పెట్టానండి. అక్కడ పెట్టడం వల్ల ఏం జరిగిందంటే వాటర్ సరిగా లేకపోవడం వల్ల, ఈ పందికొక్కు తవ్వేయడం వల్ల మొక్కలన్నీ వేస్ట్ అయిపోయాయండి. అసలు చాలా ప్రాణం ఉసూరుమందన్నమాట. ఎంతో సంవత్సరాల తరబడి పెంచుకున్న మొక్కలన్నీ చనిపోయినాయి మొక్కలన్నీ. కొన్నేమో పందికొక్కు పీకేస్తుంది, పెట్టిన పెట్టినట్టు పందికొక్కు పీకేస్తుంది. అందుకని అక్కడ అడుగు అక్కడ మొక్కలు కూడా చూపించమని అడుగుతున్నారు కానీ నేను చూపించలేకపోతున్నాను. ఎందుకంటే అంత పర్ఫెక్ట్గా అక్కడ ఏమీ లేకపోవడం వల్ల నేను చూపించట్లేదండి. నేను మనం ఎంత కష్టపడి వేసినా కూడా అక్కడ ఏదో ఒకటి వాటర్ లేకపోవడం వల్ల అయితే పక్కన మేకలు ఉంటాయండి అక్కడ, మేకలోళ్ళు ఉంటారన్నమాట చుట్టుపక్కల ఖాళీల్లో. వాళ్ళు ఏం చేస్తున్నారంటే మనం ఉండం కదా, వాళ్ళు వదిలేస్తున్నారు. మన చుట్టూ ఏమీ లేదు కాబట్టి జస్ట్ కంపల్లాగే వేసి వేసాను కాబట్టి ఆ చి కంపల్లోంచి దూకి దూరేసో లేదా పైనుంచి ఎగిరేసో మేకలు వెళ్ళిపోయి అక్కడ వేసిన ప్రతీది తినేస్తున్నాయండి. మునగ మొక్కతో సహా జామ చెట్టు ఉంది, అలాగే ఈ మందారాలు ఉన్నాయి, పువ్వుల మొక్కలు ఉన్నాయి, ఆకుకూరలు ఉంటాయి, కూరగాయలు, వంకాయలు. వంకాయ మొక్క అయితే అసలు కాయలు కాసిందండి. మీకు చూపిద్దాం అనుకునే లోపు వంకాయలతో సహా ఆకులు మూడు చేసేసిందండి మొక్క అంతాను. బీరబాదుగా అయితే ఒక్క ఆకు కూడా లేకుండా మొత్తం తినేసినాయి అనమాట అక్కడ. అందుకని అక్కడ ఏం చూపించలేకపోతున్నానండి. మేము అక్కడ షిఫ్ట్ అయిన తర్వాత ఇంకా మనం ఇంట్రెస్ట్గా అన్నీ వేసుకుంటే బెటర్ అని అనిపిస్తుంది. వేస్ట్ అయిపోతున్నాయి మొక్కలన్నీ, మన ఎంతో కష్టంగా ఇష్టంగా పెంచుకున్న మొక్కలన్నీ వృధా అయిపోతున్నాయండి. అలాగే ఈ అసలు ఆహ్, విషయం వదిలేసి వేరే దానికి వెళ్ళిపోతున్నాం కదా! ఇప్పుడైతే ఈ తోటకూర అండి. మన గార్డెన్‌లో తోటకూర వెయ్యకుండా వచ్చిన తోటకూర అంటే మన మట్టిలో ఎప్పుడు విత్తనాలు ఉంటూనే ఉంటాయి. పెరుగు తోటకూర విత్తనాలు అవి వస్తూనే ఉంటాయండి. చూడండి అసలు ఎంత హెల్తీగా వచ్చిందో చూడండి. ఎంత బాగుంది. ఇంతకన్నా పెరిగితే మళ్ళీ విత్తనం వచ్చేస్తుంది కాబట్టి నేను హార్వెస్ట్ చేస్తాను చూడండి. ఈ ఆకుకూరను చూస్తే నాకేమనిపిస్తుందంటే అది ఎంత హెల్తీగా ఎంత నిగనిగలాడుతూ ఉందో, దాన్ని మనం తింటే మన అంత ఆరోగ్యంగా మన స్కిన్ అంత హెల్తీగా ఉంటుందని నాకు అనిపిస్తుందండి. అంత బాగా ఉంది తోటకూర అయితే, పాలకూర అయితే. మూడు బకెట్లు పాలకూర ఉంది, తోటకూర ఉంది. ఈరోజు హార్వెస్ట్ అయితే పొట్లకాయ, రెండు పొట్లకాయలు, ఒక బీరకాయ, దొండకాయలు, వంకాయలండి, తోటకూర. చూసారు కదా, ఇదండి మన హార్వెస్ట్ అయితే. చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా తప్పకుండా మొక్కలు పెంచుకోవడానికి అయితే ట్రై చేయండి. చిన్న చిన్న ఆకుకూరలు లాంటివో, నేను చెప్పినట్టు దొండ తీగ లాంటిదో, మెంతికూర లాంటిదో వేసుకుని చక్కగా ఆరోగ్యంగా ఉండండి. హ్యాపీగా.